అందరికీ నమస్తే. ఈరోజు నేను mohabbat ka sharbatని ఒక రెండు రకాలుగా చేసి చూపించబోతున్నాను. ఒకటి రోజ్ సిరప్తో, ఇంకొకటి చాక్లెట్ సిరప్తో. ఇప్పుడైతే ఇవి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 స్పూన్ల సబ్జా గింజలు తీసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. తరువాత వాటర్ మెలన్ని తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. లోపల ఉన్న పిక్కల్ని కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను ఈరోజు రెండు రకాలుగా చేస్తున్నానని చెప్పాను కాబట్టి రెండు బౌల్స్ అయితే తీసుకున్నాను. ఈ రెండు బౌల్స్లోని ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసుకున్న వాటర్ మెలన్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు బౌల్స్లో ఈ వాటర్ మెలన్ పీసెస్ని వేసిన తర్వాత రెండు బౌల్స్లో కూడా 4 స్పూన్ల చక్కెర అయితే వేసుకున్నాను. ఇందులో 4 స్పూన్ల చక్కెర, అందులో 4 స్పూన్ల వరకు చక్కెర వేసుకున్నాను. తరువాత కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని ఈ రెండు బౌల్స్లో కూడా ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు, అందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఆ బౌల్లో కూడా ఒక 5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ షరబత్కైతే చల్లని పాలనే వాడాలి. తరువాత మీరు షుగర్ ప్లేస్లో హనీ వేసుకున్నా పర్వాలేదు, బెల్లాన్ని కూడా వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసుకుంటే ఆ షుగర్ మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత ఒక బౌల్లో నేను రోజ్ సిరప్ని వేసుకుంటున్నాను. అదే రూహ్ అఫ్జా అంటారు కదా, దానిని వేసుకుంటున్నాను. ఇది వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇందులో 4 స్పూన్ల వరకు రోజ్ సిరప్ని వేసుకున్నాను. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ బౌల్లో చాక్లెట్ సిరప్ అనేది నేను వేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ సిరప్ వేసి దీన్ని కూడా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం చాక్లెట్ సిరప్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా షుగర్ కోసం ఒక 2 స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ ఉంటే వేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల దీని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఇది మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సబ్జా గింజల్ని, వాటిని కూడా వేసుకోవాలి రెండు బౌల్స్లో కూడా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇంకా ఫైనల్గా 2 గ్లాసులు తీసుకొని గ్లాసులో సర్వ్ చేసుకొని పుదీనాతో డెకరేట్ చేసుకుంటే రోజ్ అండ్ చాక్లెట్ mohabbat ka sharbat అయిపోయినట్టే. వీటిని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.